Gunde ninda gudi gantalu బుధవారం ఎపిసోడ్లో కథ ఉత్కంఠ భరితంగా సాగింది. ప్రభావతి మనోజ్ ఇద్దరు కలిసి ఇంటికి రావడంతో సత్యం అనుమానపడి మీనా బంగారం ఎక్కడా అని ప్రశ్నిస్తాడు. దాంతో ప్రభావతి గందరగోళానికి గురవుతుంది. మీనా కూడా సూటిగా నా నగలివ్వండి అని అడగడంతో మనోజ్ మధ్యలో జోక్యం చేసుకుని మాటలు కలుపుతాడు. అయితే శృతి అతన్ని నిలదీయడంతో పరిస్థితి వేడెక్కుతుంది. చివరికి ప్రభావతి నగలు తీసుకొచ్చేస్తుంది. కానీ లోపల టెన్షన్ తో ఉంటుంది. బాలు మీనా ఆ నగల్ని తీసుకుని షాప్కెళ్తారు. అక్కడ అవి నకిలీ నగలని తెలిసి షాక్ అవుతారు. షాప్ ఓనర్ సీసీ ఫుటేజ్ చూపిస్తానని చెప్తాడు. కానీ మీనా తెలుసు కాబట్టి పోలీసులకు చెప్పకుండా వదిలేస్తాడు. దాంతో బాలు ఆగ్రహంతో మనోజ్ ప్రభావతి పైన అనుమానం వ్యక్తం చేస్తాడు. కానీ మీనా బామ్మ పుట్టినరోజు కారణంగా గొడవ పడొద్దని బాలుతో ఒట్టు వేయించుకుంటుంది. ఇదిలా ఉంటే ప్రభావతి మనోజ్ టెన్షన్లో పడతారు. ఇంట్లో బామ్మ బర్త్డే వేడుకలు ప్రారంభమవుతాయి. అందరూ ఆనందంగా ఉన్న ప్రభావతి మనసులో భయం మొదలవుతుంది. అదే సమయంలో బాలు మీనా ఇంటికి చేరడంతో ప్రభావతి గుండెల్లో దడ మొదలవుతుంది. ఇక బాలు నగల రహస్యం బయట పెడతాడా, ప్రభావతి భాగోతం బహిర్గతమవుతుందా అనేది సస్పెన్స్ గా మిగిలింది. ఇక గురువారం ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. గురువారం సీరియల్ ప్రారంభంలో బాలు మీనాలు ఆగ్రహంతో ఇంటికి చేరతారు. కారు దిగగానే బాలుకి మరోసారి మీనా గుర్తు చేస్తుంది. అనవసరంగా ఇంట్లో గొడవ చేయొద్దని, బంగారం విషయం రెండు రోజుల తర్వాత చూసుకుందామని మాట తీసుకుంటుంది. దాంతో బాలు కూడా సైలెంట్ అయిపోతాడు. కానీ లోపల అగ్నిపర్వతం బద్దలైనట్లు ఉంటుంది. అలా ఇంట్లోకి అడుగు పెట్టిన వెంటనే మీనాపై ప్రభావతి అరుస్తుంది. ఎక్కడికెళ్ళావు, ఇంట్లో వంట చేయాలని తెలీదా, ఊరంతా బలాదూరు తిరిగొచ్చావా అంటూ నానా మాటలు అంటుంది. దాంతో మీనా ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. నా మొగుడితో బలాదూరే తిరిగొస్తా, అది నా ఇష్టం, అయినా మీకు చేతులు లేవా, వంట చేసుకోవడం రాదా? ఛ, నేను లేనప్పుడు ఎవరు వంట చేశారు? నేను పుట్టినప్పుడే వంట పుట్టిందా? మీకు ఆకలిగా ఉంటే వంట చేసుకు తినండి, అనవసరంగా నా మీద అరవద్దు అంటూ మీనా రెచ్చిపోతుంది. మీనా ఇచ్చిన రిప్లై చూసి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. ఇక బాలు కూడా తన ఆవేశాన్ని, కోపాన్ని ఇండైరెక్ట్ గా బెలూన్స్ పై చూపిస్తాడు. ఏమైందని రవి అడగగానే అగ్నిపర్వతం బద్దలైనట్లుంది అంటూ ఇండైరెక్ట్ గా ప్రభావతి మనోజ్లకు అర్థమయ్యేట్లు సమాధానమిస్తాడు. మీనా మాత్రం ఆకలి కేకలు వేస్తున్నాడు అంటూ టాపిక్ డైవర్ట్ చేస్తుంది. ఆకలి వేసినప్పుడు త్వరగా ఇంటికొస్తే బావుండు కదరా అని సత్యం అంటే, గుళ్ళో అమ్మవారి పేరిట అర్చన చేయించా, రెండు రోజుల తర్వాత అభిషేకం చేస్తా అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో రవి, వదినా నేనేమైనా సాయం చేయాలా అని అడుగుతాడు. దాంతో మీనా, అవసరం లేదు, ఇప్పటికే బాగా మండుతుంది మంట, నేనే వంట చేస్తా, మంట కూడా నేనే పెట్టుకుంటా అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ప్రభావతి మనోజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏ సమయంలో తమ బాగోతం బయటపడుతుందోనని లోలోపల మదన పడుతూ ఉంటారు. ఇదిలా ఉంటే రోహిణికి తన కొడుకు చింటూ ఫోన్ చేసి క్లాస్లో తాను ఫస్ట్ వచ్చానని, నిన్ను చూడాలని ఉందమ్మా అని ఆశగా అడుగుతాడు. సమయం చూసుకొని వస్తానని రోహిణి మాటిస్తుంది. ఈ విషయం మనోజ్ వింటాడు. ఫోన్లో ఎవరు అని అడిగితే తన ఫ్రెండ్ అని అబద్ధం చెప్పి తప్పించుకుంటుంది. ఆ టాపిక్ డైవర్ట్ అయ్యేలా రొమాంటిక్ గా మాట్లాడుతుంది. దాంతో మనోజ్ కూల్ అవుతాడు. ఇంతలో భామకు మనం ఏదైనా గిఫ్ట్ ఇద్దామా అని రోహిణి అంటే అవసరం లేదు అంటాడు. మనవడిగా ఏదో ఒకటి చెయ్యాలి కదా అని రోహిణి మరోసారి అడగ్గా ఆవిడ నాకు ఏం చేయలేదు, అన్ని బాలుగడికే చేసింది, అవసరం లేదు గిఫ్ట్లు, పైసలు అనవసరంగా ఖర్చు చేయకు అని అంటాడు. ఏది చేయకుండా ఉంటే బాగోదు కదా అని రోహిణి అంటే, ఓ చీర కొనిద్దాంలే, షాపింగ్కి వెళదాం రెడీగా అని రోహిణికి చెప్తాడు మనోజ్. మరోవైపు మీనా తన తల్లికి ఫోన్ చేసి బామ్మ పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నామని ఇంటికి రమ్మని అడుగుతుంది. ఆల్రెడీ మీ మామయ్య ఫోన్ చేసి చెప్పాడు, తప్పకుండా వస్తాం అని అంటుంది. అయితే ఏం గిఫ్ట్ తీసుకోవాలి అని మీ నాన్న అడిగితే స్తోమతకి సరిపోయేలా గిఫ్ట్ తీసుకోమని, అనవసర ఖర్చు చేయొద్దని చెప్తుంది. బాలు కూడా మాట్లాడి అనవసర ఖర్చు చేసుకోవద్దని సూచిస్తాడు. తర్వాత బాలు బామ్మకి ఏదైనా గిఫ్ట్ కొనాలని ఆలోచిస్తాడు. వాళ్ళు అలా చేయకపోతే మనం బంగారు గొలుసు ఇచ్చేవాళ్ళం అని అంటుంది మీనా. సరేలే, ఆ విషయాన్ని ఇప్పటికి విడిచిపెట్టు, ఏం తీసుకుందాం అని బాలు మరోసారి మీనాను అడుగుతాడు. దాంతో మీనా ఒక చీర కొనిద్దాం అంటుంది. ఆవిడ మనసుకు నచ్చేలా వేరే ఏదో ఒకటి తీసుకుందాం అంటాడు బాలు. సరే చూద్దామని మీనా వంటగదిలోకి వెళుతుంది. మరుసటి రోజు ఉదయం సుశీలమ్మ వస్తుంది. ఆమెను పికప్ చేసుకోవడానికి బాలు వెళతాడు. అయితే బాలు మూడ్ అబ్జర్వ్ చేసిన సుశీలమ్మ ఏం జరిగిందని, తన దగ్గర ఏదో విషయాన్ని దాస్తున్నావు అని బాలును అడుగుతుంది. లేదు, రాత్రి ట్రిప్ వస్తే వెళ్ళొచ్చాను, విశ్రాంతి లేక కాస్త అలసటగా ఉంది అని అబద్ధం చెప్తాడు. దాంతో సుశీలమ్మ, ఒరే నీ ఆరోగ్యం బాగుంటే నిన్ను నమ్ముకున్న నీ పెళ్ళాం మీనా బాగుంటుంది, నీ పని బాగుంటుంది, అన్నీ బాగు అన్నీ బాగుంటాయి అని అంటుంది. దాంతో బాలు, దేవుడా నాలో ఉన్న కోపం బాధ కనిపించకుండా చూడు స్వామి అని మనసులోనే అనుకుంటాడు. మరోవైపు సత్యం తన తల్లి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. గేటు దాకా వచ్చిన మీ అమ్మ ఇంట్లోకి రాదా, అనవసరంగా టెన్షన్ పడుతున్నారు అంటుంది ప్రభావతి. దాంతో సత్యం, మీ అమ్మ బతికుంటే నీకు అర్థమయ్యేది, అదృష్టం కొద్దీ ఆమె చనిపోయింది, నువ్వు ఏ రోజు కూడా మంచి కూతురివి కాలేదు, మంచి తల్లివి కూడా కాలేదు అని ప్రభావతిపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ఇంతలో సుశీలమ్మ ఇంటికి రాగానే సత్యం తన తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాడు. మరోవైపు మీనా హారతి తీసుకొని వస్తూ ఉండగా అన్ని నేనే చేస్తున్నట్లు అతి ప్రేమ చూపించుకో అంటుంది ప్రభావతి. దాంతో మీనా, అత్తగారు జాబితాలో మీరు ఆణిముత్యం, చాలా గ్రేట్ అత్తయ్య అంటూ మీనా సెటైర్ వేస్తుంది. హారతి రోహిణి శృతికి ఇవ్వు, అనవసరంగా ఎక్స్ట్రాల్ చేయకు అనవసరంగా ఎక్స్ట్రాల్ చేయకు అన్నట్లు మీనాకు వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. దాంతో సైలెంట్ గా మీనా హారతిని రోహిణికి ఇస్తుంది. బామ్మ ఇంట్లోకి రాగానే అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. దాంతో సుశీలమ్మ సంతోషం రెట్టింపు అవుతుంది. అయితే మీనా దూరంగా ఉండడం చూసి ఏదో జరిగిందని అర్థం చేసుకుంటుంది. హారతి ఇవ్వమంటూ రోహిణి శృతిలను మాత్రమే ప్రభావతి పిలవడం సత్యానికి నచ్చదు. ముగ్గురు కోడళ్లు ఉండగా ముగ్గురిని హారతి ఇవ్వమని చెప్తాడు. ఆ హారతి మీనానే రెడీ చేసి ఉంటుంది అని అంటాడు బాలు. నాకు తెలీదా అంటూ ఇండైరెక్ట్ గా ప్రభావతికి చురకలంటిస్తుంది. మరోవైపు శృతి వచ్చి హారతి ఇవ్వమని అంటుంది. దాంతో మీనా వచ్చి సుశీలమ్మకు శుభాకాంక్షలు చెప్పి హారతిస్తుంది. కానీ ప్రభావతికి ఆ విషయం అస్సలు నచ్చదు. మరోవైపు మీనా సుశీలమ్మకు సర్ప్రైజ్ ఇచ్చేలా కళ్ళు మూసి ఇంట్లోకి తీసుకొస్తుంది. అలా ఇంట్లోకి వచ్చిన సుశీలమ్మ తన బర్త్డే సెలబ్రేషన్స్ చూసి ఆశ్చర్యపోతుంది. తానే దగ్గరుండి వేడుకలు జరిపిస్తున్నానని ప్రభావతి గొప్పగా చెప్పుకుంటుంది. దాంతో సుశీలమ్మ, నాకు తెలీదా నీ గురించి ప్రభావతి అని చురక వేస్తుంది. ఆ సమయంలో నా మనసుకు నచ్చేలా ఎవరైతే గిఫ్ట్ ఇస్తారో వారికి ఊహించని రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని ప్రభావతి ప్రకటిస్తుంది. దాంతో సుశీలమ్మ మనసు దోచుకునేలా గిఫ్ట్ ఇవ్వాలని కుటుంబ సభ్యులు ఆలోచనలో పడతారు. ఇంతలో సీరియల్ ముగుస్తుంది.